కొడుకో కోడలో లేదా మనవడో మనవరాలో వచ్చి ఒళ్ళో కూర్చొని గడ్డం ఒకసారి పట్టుకుని తాత బాగుండవా అని అంటే ఇదంతా ఏడపోయిందే, ఇదంతా ఎత్తుకొని ఏట్లో వేసేసినాం. చూడండి, అదంతా ఏట్లో పడిపోయా, ఇది ఇప్పుడు ఏడు చేసి పెరిగిపోయాయి. అయితే కూర్చోవద్దని అనలేదు, మనవడు మనవరాలతో మాట్లాడొద్దని అనలేదు. మనవడు మనవరాలతో మాట్లాడు, వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా ఏడు ఇట్లా జరగాలని ఉంది కాబట్టి జరుగుతూ ఉంది. తను మాత్రం తన స్థితిలోనే ఉండాల. అర్థమవుతుందా? తను తన స్థితిలో ఉండాలా, ఈడ విషయాలు జరిగేటివి జరుగుతున్నాయని ఉండాలి, అలా ఉండాలి. కానీ అర్జునుని పరిస్థితి అట్లా లేదు, మన పరిస్థితి కూడా అట్లా లేదు.
నిజం చెప్పాలంటే మీరు వినే వరకు అప్పుడు కూడా దేవుడే, మీరే మేమే దేవుడు అని అనిపిస్తూ ఉంది. ఇంకొంచెం గేట్ దాటినప్పుడు ఇంకొస్తుంది ఇంకా రాలేదు సార్.
దీనిని ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఈ పరిస్థితుల్లో అలా మన మనసులో ఉందిగా, సేమ్ అర్జునుని పరిస్థితి మనకు కూడా ఉందిగా. ఇది దీనిని అర్జునుడు ఏం చేశాడంటే గురువైనటువంటి అక్కడే ఉండేటువంటి శ్రీకృష్ణ పరమాత్మతో మొరపెట్టుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ మొరపెట్టుకున్నాడు, నేను యుద్ధం చెయ్యను అని అన్నాడు. యుద్ధం చెయ్యను అంటూ మళ్ళా ఏమన్నాడు? నాకు యత్ శ్రేయ స్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే, నాకు ఏది శ్రేయస్సో చెప్పు అని అన్నాడు. నాకు ఏది శ్రేయస్సో చెప్పు అన్నాడా లేదా? యత్ శ్రేయ స్యా నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం. అంటే ఇప్పుడు అర్జునుని యొక్క పరిస్థితి శ్రేయస్సును తెలుసుకోవాలని అనుకుంటున్నాడా, శ్రేయస్సును పొందకూడదు అనుకుంటున్నాడా? ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను ఇట్లుండాలనా అట్లుండాలనా? చూడండి, నేనేమో ఆత్మస్వరూపంగా ఉండాలని ఉంది, కానీ ఇవన్నీ ఉండాయే, వీటన్నింటి నుంచి నేను ఎట్లా ఇప్పుడు వీటిలో ఉండాలనా ఉండకూడదా? ఇటువైపు ఆత్మస్వరూపంగా ఉండాలనా ఉండకూడదా? లేదా నేను ఆత్మస్వరూపంగా నిలిచిపోతే, నేను ఆత్మస్వరూపంగా నిలబడిపోతే ఈ ముందరుండేటువంటిదంతా ఏంటి, జరుగుతుందా జరగదా, ఎట్లా జరగాల? లేదా వీటిని చేస్తూ ఉంటే నేను ఆత్మస్వరూపంగా ఉండేది ఎట్లా? ఇది సంశయమన్నా కదా?
ఆ సంశయం అర్జునుడికి పట్టుకున్నది. పైగా మాట్లాడేది ఆత్మతత్వం తెలిసిన వాడు మాదిరి మాట్లాడాడు. సపోజ్ ఒకవేళ నేను ఎంతసేపు మనవడో మనవరాలు వచ్చి దగ్గర కూర్చొని గడ్డం పెట్టుకుంటే ఎవడు కరిగిపోతాడని చెప్తే చూడండి. ఇప్పుడు అర్జునుడు ఒకవేళ ఈ యుద్ధం చేయకుండా నిలిపేసి సన్యాసం తీసుకొని ఎన్నో ఒక అడవిలో పోయి కూర్చొని గుహ దగ్గర ఎక్కడో ఒక జగలో కూర్చొని గుండు కొట్టుకొని ధ్యానం చేసుకుంటే కూర్చున్నాడు అని అనుకోండి. ఒకవేళ కూర్చున్నాడు, ఏమండి కూర్చున్నాడు. ఇలా కూర్చుంటే జరుగుతూ ఉంది కాలం. మధ్యలో ఎవడైనా పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు కదా, చూస్తారు కదా. ఇప్పుడు వీళ్ళు ఈ కౌరవులుగా ఉండేటువంటి వాళ్ళు ఎవరో ఒకరు పోయి, ఒరే ఇప్పుడు ఇక్కడ కూర్చోండేది ఎవరు రా, ఇక్కడ ఎవరు కూర్చోండేది అక్కడ? అర్జునుడు కూర్చో అన్నాడు కదా, అర్జునుడు కూర్చో అన్నాడు. ఆడు కూర్చో ఉండేది ఇప్పుడు తప్ప ధ్యానం చేసుకుంటూ అన్నాడు కదా, అర్జునుడు కూర్చో అన్నాడు. అర్జునుడు ఏడు కూర్చో అన్నాడే, గుండు కొట్టుకునేసేసి ఏమో చేస్తున్నారు ఏడు, ఏం అర్జున ఏం నువ్వు చేస్తాండవు అని అడుగుతారు. అడుగుతారు అడగరా? అడిగితే నేను తపస్సు చేసుకుంటానండి అని అంటాడు. ఓ, నువ్వు తపస్సు చేసుకుంటున్నావా? యుద్ధానికి భయపడిపోయి ఆ యుద్ధాన్ని విడిచిపెట్టేసి వచ్చి ఇక్కడ కూర్చొని తపస్సు చేసుకుంటున్నావా అని అన్నారని అనుకోండి, అన్నారని అనుకో. అప్పుడు అర్జునుడు ఏమంటాడు? అర్జునుడు యుద్ధానికి భయపడిపోయి తపస్సు చేసుకున్న దానికి వచ్చి నువ్వు ఇక్కడ కూర్చున్నావు అని అంటారండి. అప్పుడు అర్జునుడు దాన్ని అంగీకరించి గమన కూర్చుంటాడా?
కూర్చోలేడు, క్షత్రియుడు కనుక కూర్చోలేడు. కానీ అతను నిజమైన సన్యాసిగా మారుంటే కూర్చుంటాడు.
అతను నిజమైన సన్యాసిగా మారలా, నిజమైన సన్యాసిగా మారలేదు కాబట్టి ఏయ్ నీకేం తెలుసు, నేను వాళ్ళకి ఇడిచిపెట్టేసి వచ్చి కూర్చున్నా ఇక్కడ అని అంటాడు. అంటే ఇప్పుడు వీడికి కోపం వచ్చిందా లేదా? వీడి కోపం వచ్చింది, ప్లస్ ఆడేందో నేను వాళ్ళకేదో ఇడిచిపెట్టేసి వచ్చినాను అని అన్నాడా లేదా? ఎవరు తెచ్చిపెట్టినాడు? ఎవరు తెచ్చిపెట్టినాడు? వీని తెచ్చిపెట్టినాడా? అసలు వీనిది ఏమన్నా ఉందా ఒకటి విడిచిపెట్టేదానికి? ఏందో అంటే అర్జునునికి కరెక్ట్గా నిలబడలేదు. ఒకవేళ ఇప్పుడు ఆటికి పోయి ఒకవేళ ధ్యానం చేసుకుంటూ కూర్చుండేస్తే కూడా అట్లా కూర్చుండే పరిస్థితి యోగ్యత లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఆయన ఆ సందేహముతో సంశయముతో గురువును ఆశ్రయించినాడు. అప్పుడు గురువు చెప్పినాడు, ఆత్మతత్వాన్ని చెప్పినాడు.
గురువుని ఆశ్రయించుకుంటే
ఆశ్రయిస్తే చెప్తాడు, ఆశ్రయించకపోతే ఎందుకు చెప్తాడు?
అదే సార్ చెప్పండి.
ఆశ్రయిస్తే చెప్తాడు, అంతే కదండి.
చెప్తున్నారు.
ఆశ్రయించకుండా ఉన్నప్పుడు చెప్పితే దానికి వాల్యూ ఉంటుందా?
కాదు సార్, ఉండదు.
ఆశ్రయించకుండా ఉన్నప్పుడు చెప్తే దానికి వాల్యూ ఉండదు,
విలువ విలువ.
ఉండదు. దాన్ని గుర్తించగలిగితే అప్పుడు దానికి వాల్యూ ఉంటుంది. మనం ఇక్కడ ఆశ్రమం కాబట్టి ఆశ్రమంలో క్లాసెస్ చెప్పుకుంటున్నాం, ఆశ్రమంలో క్లాసెస్ చెప్పుకుంటున్నాం, క్లాసుల రూపంగా చెప్పుకుంటున్నాం, అంతే. సరే, ఇప్పుడు ఇక్కడ మనం క్లాసులు చెప్పుకుంటున్నాం, అవునా? ఓకే, దీన్ని బట్టి మనం గుర్తించుకోవాల్సి వస్తుంది. సరే, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పినటువంటిది భగవద్గీత. పార్థాయ ప్రతిబోధితాం, పార్థుడైనటువంటి అర్జునునకు అర్జునుని ఉద్దేశించి, అర్జునుని యొక్క మానసిక పరిస్థితిని ఉద్దేశించి అర్జునుడు భగవంతుణ్ణి ఆశ్రయించగా భగవంతుడైనటువంటి పరమాత్మ అర్జునునికి చెప్పినటువంటిది భగవద్గీత. ఇప్పుడు నేను కూడా అర్జునునిలాగా సంశయములో ఉన్నాను. ఇక్కడ ఈ ప్రపంచం అనేటువంటి దాంట్లో ఉన్నాను, పరమాత్మ రంగంలోకి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రపంచంలో ఉండేటప్పుడు ఈ ప్రపంచంలో నేను ఎలా ఉండాలా, దీంట్లో నుంచి నేను ఎలా బయటపడాలా, ఆత్మస్వరూపంగా ఎలా ఉండాలి, ఈ ప్రపంచంలో వెంటనే ఒక్కసారిగా వెళ్ళిపోతే కుదురుతుందా? కుదరదు కదా. మరి ఇక్కడ విడిచిపెట్టాలనా, పట్టుకోవాలనా, లేదా ఆత్మస్వరూపంగా నిలవలనా, నిలవకుండా ఉండాలనా? ఇది ఇక్కడ వచ్చేటువంటి పరిస్థితి మనకు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి భగవద్గీత ఇప్పుడు బోధ అవుతుంది. ఏమండి, అప్పుడు బోధ అవుతుంది, వాళ్లకు సరిపోతుంది భగవద్గీత.
వాళ్ళకి సరిపోతుంది. అటువంటి వాళ్ళని ఉద్దేశించి పరమాత్మ చెప్పగా అర్జునుడు విన్నాడు. ఇప్పుడు నేను కూడా అర్జునుడి స్థితిలో ఉన్నాను కాబట్టి నాకు కూడా భగవద్గీత నాకు ఇప్పుడు ఉపయోగపడుతుంది. అందుకొరకు నేను భగవద్గీతను ఆశ్రయిస్తున్నాను అంటే అర్థమైందా? వ్యాసేన గ్రథితాం, తరువాత వ్యాసుల వారి చేత రచించబడినది. వ్యాసుల వారు వేదమును మొత్తం డివైడ్ చేసి నలుగురు శిష్యులకి బోధించినారు. వేదం అపారమైనటువంటిది. ఆ వేదములో కొద్దిగా తీసుకుని ముఖ్యమైనటువంటి దాన్ని తీసుకుని దానిని నాలుగు వేదములుగా విభజించి ఒక్కొక్క వేదమును ఒక్కొక్క శిష్యునికి బోధించాడు. నాలుగు వేదాలు ఏంటివి? ఫస్ట్ నుంచి చెప్పాల. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఇవి నాలుగు వేదాలు. ఋగ్వేదాన్ని పైలుడు అనేటువంటి మహర్షికి ఉపదేశించాడు. ఋగ్వేదాన్ని పైలుడు, చెప్పండి, ఋగ్వేదమును పైలుడు మహర్షికి ఉపదేశించారు. తర్వాత యజుర్వేదమును వైశంపాయనుడు మహర్షికి ఉపదేశించారు. సామవేదమును జైమిని మహర్షి గారికి ఉపదేశించినారు. అథర్వవేదమును సుమంతుడు అనే మహర్షికి బోధించినారు. ఏమండి, నలుగురు శిష్యులు, నలుగురు శిష్యులకి నాలుగు వేదములను బోధించినారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి బోధించినారు. శిష్యులు ఎంతమంది? నలుగురే. 100 మంది ఉన్నారా? నలుగురే. ఆ నలుగురు శిష్యులకు బోధించినారు. తరువాత ఈ పురాణములు, ఇతిహాసాలు ఏవైతే వారు రాశారో వాటిని రోమహర్షణుడు, ఎప్పుడన్నా విన్నారా పేరు? రోమ మహర్షి, రోమహర్షణుడు అనేటువంటి మహర్షికి పురాణములు ఇతిహాసములను బోధించినారు. సూత మహర్షి పేరున్నారుగా, సూత మహర్షిని గురించి చెప్పుకున్నాం కదా మనం. ఆ సూత మహర్షి యొక్క తండ్రి గారే ఈ రోమహర్షణుడు. వారికి బోధించినారు వ్యాసుల వారు. అది వ్యాసేన గ్రథితాం పురాణమునిన. పురాణమునిన మధ్య మహాభారతం అనకూడదు. వ్యాసేన గ్రథితాం పురాణమునిన అంటే వ్యాసుల వారు పురాణముని. పురాణముని అంటే పాత ముని అని కాదు అర్థం. పురాణ కాలము అని అంటే పాతకాలం అని అంటారు చూడండి, అట్లా కాదు. పురాణము అని అంటే పురాణవ ఇతి ఏతి అంటే పూర్వము తీసుకున్నా, ఇప్పుడు తీసుకున్నా, ఎప్పుడు తీసుకున్నా, ఎప్పుడు తీసుకున్నా నవ. నవ అంటే కొత్తదిగా ఉండుట. అలా ఉండేటువంటి మహాత్ముడు పురాణ మహర్షి, వారే వ్యాసుల వారు. అంటే ఆత్మస్వరూప స్థితిలో ఉన్నవారు. ఆ పురాణ మహర్షి అయినటువంటి వ్యాసుల వారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జున్ని ఉద్దేశించి చెప్పినటువంటి భగవద్గీతను వీరు రచించినారు. ఎక్కడ రచించినారు? భారతము మధ్యలో రచించినారు. మధ్యే మహాభారతం. అదేంటి?
అద్వైతం.
ఇప్పుడు అర్జునుని యొక్క స్థితి ఏమిటి? నేను వేరే, వీళ్ళు వేరే అని కదా ఉన్నాడు. ఈ ప్రపంచం సత్యం అని కదా ఉన్నాడు. ఇది సత్యము కాదు, ఆత్మస్వరూపము సత్యము అని కదా తెలియాలి. ఇప్పుడు
అది రాలేదు.
అది మనసుకు రాలేదు కాబట్టి ఇప్పుడు దాన్ని మళ్ళీ ఏం చేస్తున్నాడు? అందుకు అద్వైతాన్ని చెప్తున్నాడు. అద్వైతామృత వర్షిణి. ఇప్పుడు మనం చూడండి, మీరు ఒకటి ఆలోచన చేయండి. మీరు మీకంటే, నిన్న కూడా చెప్పినానేమో అనుకుంటా, ఇది మీకంటే వేరుగా ఉండే దేవుణ్ణి మీరు ప్రార్థిస్తూ ఉన్నంత కాలము సమస్యలు ఎక్కువ అవుతూనే ఉంటాయి. అదే మీరే దేవుడు అనేటువంటి స్థితిలో మీరు ప్రార్థిస్తే సమస్యలు తగ్గుతాయి. ఈ పాయింట్ అర్థమవుతుందా?
ఈశ్వరుడే దేవుడు
అర్థమవుతుంది సార్. అంటే సమస్యలు సరళం అయిపోతాయి.
ఈశ్వరుడే దేవుడు, ఈశ్వరుడే ఈశ్వరుడే అనుకూలము, ఈశ్వరుడే
ఆ ఈశ్వరుడు ఎవరు?
ఒరిజినల్
ఆ ఒరిజినల్ ఎవరు? ఆ ఒరిజినల్ ఈశ్వరుడు ఎవరు? మనమా?
నేనే నేనే.
<laughs> అంటే వాళ్ళ పేర్లు ఆలోచిస్తున్నాడు ఆయన.
లేదా
అంటే వేరే ఎవరు ఉన్నాడు ఒరిజినల్ ఈశ్వరుడు కదా.
దాని చేతి
ఇంకెట్లా అర్థమవుతుంది చెప్పండి నేను చెప్పేది? ఒరిజినల్ ఈశ్వరుడు నువ్వేనప్ప మహానుభావ. ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపమే ఒరిజినల్ ఈశ్వరుడు. ఇంత సౌండ్ పెట్టి కూడా చెప్తున్నాం కదా.
చెప్తా ఉన్నాడు, అర్థమైతే యువతలో రాదు అది చెప్పేదాన్ని.
ఆ ఒరిజినల్ ఈశ్వరుడు ఆత్మస్వరూపమే, ఆత్మస్వరూపమే నేనే, ఆత్మస్వరూపమే దేవుడు. అర్థమవుతుందా ఇప్పుడన్నా? పోనీ ఆ ఒరిజినల్ ఆత్మస్వరూపమైనటువంటి ఈశ్వరుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. అదే నేను అయినప్పుడు ఏమవుతాయంటే నీకు నీ పైన ఉండేటువంటి ఈ బర్డన్స్ అన్నీ కూడా తగ్గుతాయి, పరిష్కారం సులభమవుతుంది.
అన్ని బరువులు దిగిపోతాయి.
అటువంటి భగవద్గీత మాత్రం నేను ఆశ్రయిస్తున్నాను. ప్రార్థన ఏమండి? అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వాం అనుసందధామి. త్వాం అనుసందధామి. త్వాం అంటే నిన్ను. నిన్ను ఎవరిని? భగవద్గీతను. భగవద్గీత ఏంటి? ఆత్మజ్ఞానం. ఆత్మ ఎక్కడుంది? ఆత్మ నేను. ఆత్మ నేను అనేటువంటి దాన్ని తెలియజెప్పేది ఆత్మజ్ఞానం. ఆత్మ నేను చెప్పేది ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ఇప్పుడు చంద్రశేఖర్ గారు నువ్వు ఒకటా? చంద్రశేఖర్ గారు నువ్వు ఒకటా? ఇప్పుడు చంద్రశేఖర్ గారు అని పేరు రాస్తామండి. చంద్రశేఖర శ్రేష్ఠి గారు పేరు ఇక్కడ రాసినాం ఇంత పెద్దగా. మీరు ఇక్కడ ఉన్నారు. మీరు ఈ చంద్రశేఖర శ్రేష్ఠి గారు అనేది ఒకటి అవుతారా
అయితే వేరే వేరే నేను
కదా? అంటే ఈ పేరు నువ్వు కాదు, కానీ చంద్రశేఖర శ్రేష్ఠి గారు అంటే ఎవరిని చూపిస్తారు ఇక్కడ? నిన్ను చూపిస్తారు కదా. అంటే అది నువ్వు కాదు అని మీరే చెప్తున్నారు. మళ్ళా అది ఆ పేరు పిలిస్తే నిన్ను చూపిస్తారు. ఎట్లా ఇది సరిపోతుంది చెప్పండి? ఎట్లా సరిపోతుంది?
అంటే రాసిండేది పేరు అది వేరే, నేను మనిషి అనేది చెప్తారు.
అది గుర్తించడానికి పెట్టుకున్న పేరు, పెట్టుకున్న గుర్తించడానికి పెట్టుకున్న పేరు అంతే.
ఇప్పుడు నువ్వు కూడా ఆత్మజ్ఞానం అనేటువంటిది ఏదుందో ఆత్మజ్ఞానము నువ్వు కాదు, నువ్వు ఆత్మ. ఆత్మజ్ఞానం పేరు లాంటిది, ఆత్మజ్ఞానము పేరు లాంటిది. అంటే ఇప్పుడు ఇటుకొచ్చి ఎవరైనా సరే ఆ పేరు పెట్టి అడిగారని అనుకోండి, అయ్యా చంద్రశేఖర శ్రేష్ఠ గారు ఎవరండి ఇక్కడ అని అడిగారని అనుకోండి,
నేనే చూపిస్తాను.
నిన్ను చూపిస్తారు కదా. అట్లాగా ఆత్మజ్ఞానం అనే దాన్ని పట్టుకుంటే ఆత్మజ్ఞానం ఏం చేస్తుందంటే ఆత్మను చూపిస్తుంది. ఆత్మజ్ఞానము ఆత్మను చూపిస్తుంది. ఆత్మజ్ఞానము ఆత్మ కాదు.
గుర్తించడం కోసం జ్ఞానం.
ఆత్మజ్ఞానము ఆత్మను గుర్తించేదానికి ఉపయోగపడుతుందే కానీ ఆత్మజ్ఞానమే ఆత్మ కాదు. ఏం చేయాలి? నా కర్మ, నా ప్రారంధం ఏం చేయాలంటే
ఆత్మను గురించిన జ్ఞానం మాత్రమే ఆత్మ జ్ఞానము. ఆత్మ వేరు, ఆత్మ జ్ఞానం వేరు.
ఎందుకంటే చెప్తే అక్కడి నుంచి రిసీవింగ్ కూడా ఉండాల. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా అని ఇంత ఇదిగా పేరు కూడా రాసినాను. పేరు నువ్వు అవుతావా? పేరు గుర్తు కోసం. అలాగే ఆత్మజ్ఞానం అనేది కూడా
ఆత్మను గుర్తించడానికి ఆత్మ.
ఆత్మను గుర్తించేదానికి ఆత్మజ్ఞానం. ఆత్మను గుర్తించిన తర్వాత ఇప్పుడు సంత ఉందండి, మీ ఊర్లో సంత ఎప్పుడన్నా జరిగిందా?
శుక్రవారం శుక్రవారం
ఇక్కడ కూడా ఉంటుంది, ఇప్పుడు ఉంటుందా?
ప్రతి శుక్రవారం ఉంటుంది స్వామి.
ఏడా? ఓ గేట్కి అవతల ఒక సంత ఉంది, అవును. అద
కొత్తపేటలో ప్రతి శుక్రవారం ఉంటుంది.
ఇప్పుడు సంత జరుగుతుందండి, సరేనా? నువ్వు సంతకు బయలుదేరిపోతూ ఉంటావు, సౌండ్ వినిపిస్తుందా వినిపించదా? సౌండ్ వినిపిస్తుంది. ఎంత దూరం వినిపిస్తుంది సౌండు? దూరంగా వినిపిస్తూ ఉంటుంది. నువ్వు బయలుదేరిపోయి పోయి సంతలోకి వెళ్ళిపోయినావు, ఇప్పుడు సౌండ్ వినిపిస్తుందా? సంతలోకి వెళ్ళిపోయిన తర్వాత సౌండ్ వినిపిస్తుంది. ఇది టౌన్ కాబట్టి నీకు అంత అర్థం కాదు, కానీ పల్లెలో ఉంటే నీకు తెలుస్తుంది. పల్లెలో ఉంటే ఈ సౌండ్ బయట ఉండే వాళ్ళకి వినిపిస్తుంది, దూరంగా ఉండే వాళ్ళకి వినిపిస్తుంది. ఓ అని సౌండ్, వాళ్ళు ఏంటంటే అరుస్తూ ఉంటారు, అవన్నీ కూడా వినిపిస్తూ ఉంటుంది. సంతలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అరవకుండా ఉంటారా? వాళ్ళు అరవరా సంతలో?
సంతలో అరస్తూనే ఉంటారు, సంతలో అరుస్తూ ఉంటారు, కానీ
ఇదే మనసు
మీకు సౌండ్ లాగా అనిపించదు, ఎందుకంటే మీరు సంతలోకి ఎంటర్ అయిపోయినారు కాబట్టి. అదేవిధంగానే
ఉన్నదంతా సౌండే కాబట్టి,
ఉండేదంతా సౌండే కాబట్టి ఇప్పుడు నువ్వు దాంట్లోకి వెళ్ళిపోయినావు కాబట్టి ఇంక నీకు ఇంకేమనిపించదు. అలాగే ఆత్మజ్ఞానం అనేటువంటిది తెలుసుకునే సందర్భంలో అది బాగా పెద్దగా గొప్పగా ఏమేమో అనిపిస్తూ ఉంటుంది, అది తెలుస్తూ ఉంటుంది. ఆత్మజ్ఞానము తెలుసుకుని ఆత్మస్వరూపంలోకి ఎంటర్ అయిపోయినావు అనుకో, ఇంకా ఆత్మజ్ఞానం అనేటువంటి దాంతో పని ఉండదు.
ఉన్నదంతా ఆత్మే కాబట్టి జ్ఞానంతో అవసరం.
ఆ జ్ఞానంతో పని ఆత్మ.
అది అందుకని త్వాం అనుసందధామి, దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఎలా పట్టుకోవాలి అనే దానికి అనుసందధామి అని అన్నారు. దాన్ని ఎలా తెలుసుకోవాలంటే గురుముఖంగా ఈశ్వరానుగ్రహముతో తెలుసుకోవాలి. ఈశ్వరానుగ్రహంతోనే గురువు లభిస్తాడు. గురువు శాస్త్రం ఏమండి, శాస్త్ర ఆచార్యోపదేశేన, శాస్త్రాచార్యోపదేశమైతే దానిని అనుసందధామి అని అంటారు. అనుసంధానం అని అంటే శాస్త్రాచార్యోపదేశం. శాస్త్రంలో ఉండేటట్లుగా గురువు చెప్పాలి. గురువు చెప్పింది శాస్త్రంలో ఉండాలి. గురువు శాస్త్రము రెండు చెప్పిన దాన్ని
మనం
నేను దాన్ని పట్టుకోవాలి.
అదే అనుసంధానం.
అప్పుడు అది అనుసంధానం అవుతుంది. త్వాం అనుసంధామి భగవద్గీతే భవద్వేషిని. నిన్ను పట్టుకుంటే అప్పుడేమవుతుంది? ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మస్వరూపము అనేది దృఢమైపోతుంది, దృఢానుభవమై ఇప్పుడు తను ఎక్కడున్నా ఏమున్నా ఏమీ ఇబ్బంది ఉండదు. అటువంటి భగవద్గీత మాత్రం నేను ఆశ్రయిస్తున్నాను. ఏమండి, అది కొద్దిగా అర్థం. నిన్న చెప్పినాను కానీ నిన్న చెప్పిన దాంట్లో నాకు అంత పెద్దగా తృప్తి అని అనిపించలా, అందుకని ఈరోజు మళ్ళీ చెప్పా.
ఈరోజు బాగా అర్థమైంది.
సరే, ఈరోజుకి నిలుపుదాం. ఇంకో ఒకటి రెండు శ్లోకాలు ఉన్నాయి, సరే అవి రేపు చెప్పుకుందాం, కంటిన్యూ చేద్దాం. అంటే స్తోత్రమంజరి ఇవి మీకు స్తోత్రమంజరిని చెప్పాలన్నా చెప్దామంటారా, నిలిపేద్దామంటారా?
చెప్పండి, చాలా
సరే. ఓ.
తత్సద్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం. ఆఫ్ చేసి.